Hello everyone, welcome back to VRR tutorials. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకునే తెలుగు వాళ్ళందరూ కంపల్సరీ నేర్చుకోవాల్సిన సర్వనామాలు అలాగే సహాయక్రియలు. మీరు వీటిని ఆ పదాలు విని భయపడొద్దు. సర్వనామాలు అంటే ఏమీ లేదు, నేను, నీవు, మీరు, వారు, తమరు, అతడు, ఆమె, ఇవి తెలుగులో మాట్లాడుతుంటాం కదా మనం, వీటిని మనం సర్వనామాలు అంటాం అన్నమాట. వీటిని హిందీలో ఏమంటారో తెలుసుకుంటే అవే సర్వనామాలు, అంతకుమించి ఏం కాదు. అలాగే వర్తమానకాలిక సహాయక్రియలు. వర్తమానకాలిక సహాయక్రియలు అంటే ఇవి కూడా కంగారు పడిన అవసరం లేదు. చూడండి, నేను ఉన్నాను, నీవు ఉన్నావు, అతడు ఉన్నాడు, ఆమె ఉన్నది, ఈ ఉన్నది, ఉన్నాడు, ఉన్నాము అని చెప్తాం కదా. వీటిని మనం ఆ వర్తమానకాలిక సహాయక్రియలు అంటాం. ఓకే, వీటిని హిందీలో ఎలా చెప్తామని తెలుసుకోబోతున్నాం. ఇంగ్లీష్లో చెప్పాలంటే I, you, she, they, he, she, it. Okay, ఇవన్నీ కూడా సర్వనామాలు అవుతాయి. అలాగే am, is, are, I am, you are, she is, it is అని చెప్తాం కదా, ఇవి సర్వనామాలు సహాయక్రియలు అన్నమాట. వీటిని హిందీలో మనం నేర్చుకోబోతున్నాం. ఇక్కడ మనం చెప్పుకోబోతున్న ఈ లెసన్ అంతా కూడా మనం మన spoken hindi బుక్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పోకెన్ హిందీ బుక్లో మీరు చూసినట్టయితే పేజ్ నెంబర్ 19లో, పేజ్ నెంబర్ 19 అనమాట. ఈ 19లో ఒక టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్ చూస్తూ మీరు ఈ లెసన్ విన్నట్టయితే మీరు ఇంకా చాలా చక్కగా మీరు నేర్చుకోగలుగుతారు. లెసన్ అయిపోయిన తర్వాత ఈ పేజ్ అంతా కూడా మీరు ఒకసారి రివిజన్ చేసుకోవడం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఎగ్జాంపుల్ సెంటెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 19 అండ్ 20 2 పేజెస్లో మీకు ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఉంటాయి. ఒకసారి మీరు చూసి ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. స్టార్ట్ చేద్దాం మరి. సో చూడండి, ముందుగా హిందీలో నేను అని చెప్పడం నేర్చుకుందాం. ఓకే, నేను అని చెప్పడానికి హిందీలో మే మే అంటాం అనమాట. మే మే అంటే నేను. హిందీకి సంబంధించిన రియాలిటీ షోస్ అవి చూస్తే కనుక అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి చూసారనుకోండి, మనకి యూట్యూబ్లో చాలా సీజన్స్ అవైలబుల్గా ఉన్నాయి యాక్చువల్గా ఎపిసోడ్స్. ఆ కౌన్ బనేగా కరోడ్పతికి సంబంధించినవి చూడండి. చూస్తే దాంట్లో అమితాబ్ బచ్చన్ ఆయన ఇంట్రడక్షన్ ఇస్తారనమాట. My who Amitabh Bachchan, my who Amitabh Bachchan అంటే నేను అమితాబ్ బచ్చన్ని ఆయన అన్ని ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. అదే బాహుబలి చూసారనుకోండి, బాహుబలిలో ఒక ప్రమాణ స్వీకారం చేసే ఒక సీన్ ఉంటుంది. దాంట్లో బాహుబలి అని మే మే అంటాడు. అంటే బాహుబలి అనే నేను అని చెప్పడానికి బాహుబలి అని మే మే. అలాగే మే హూ అమితాబ్ బచ్చన్. ఇలా మీరు ప్రొనౌన్సియేషన్ మీరు నేర్చుకోవాలనుకుంటే, ఏ భాష అయినా ప్రొనౌన్సియేషన్ మీరు నేర్చుకోవాలనుకున్నట్టయితే ఆ భాష మాట్లాడే వాళ్ళు ఎవరో వాళ్ళు మాట్లాడే భాషని మనం వినాలి. వింటే ఏమవుతుందంటే మనకు తెలియకుండానే వాళ్ళు మనం ఇమిటేట్ చేస్తూ ఉంటాం. సో అలాగే ఇక్కడ మీరు టీవీ షోస్ అవి చూస్తున్నప్పుడు, హిందీ టీవీ షోస్ చూస్తున్నప్పుడు వాళ్ళని తెలియకుండా, మీకు తెలియకుండానే వాళ్ళ స్లాంగ్ని మీరు ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో మీకు ఆటోమేటిక్గా నార్త్ ఇండియన్ ప్రొనౌన్సియేషన్ వచ్చేస్తుంది. ఇంగ్లీష్ షోస్ చూస్తుంటే ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ వచ్చేస్తుంది. ఓకే, మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా వెనకాల ప్రాసెస్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇప్పుడు దీన్ని ఏమనాలి? మే మే అనొచ్చు అనమాట. మే మే. ఓకే, దీన్ని పూర్తిగా మై అని పలకూడదు, మే అని అనకూడదు. మై కానీ మే కానీ కాదనమాట. ఇదేంటిది? మే మే ముక్కుతో వస్తుంది చూడండి, మే మే. ఇంకొక వర్డ్ నేర్చుకుందాం మనం. ఇదేంటి అంటే హూ. ఏంటిది? Who. Who అంటే ఉన్నాను. మే అంటే నేను, హూ అంటే ఉన్నాను. My who అంటే నేను ఉన్నాను. మై అంటే నేను, హూ అంటే ఉన్నాను. My who అంటే నేను ఉన్నాను, నేను ఉన్నాను. చెప్పండి, my who, నేను ఉన్నాను. Okay, very good. ఈ మైకి హూకి మధ్యలో మనం ఏదైనా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఏదైనా అంటే ఏం ప్లేస్ చేయొచ్చు? ఇప్పుడు నేను నా పేరుని ప్లేస్ చేస్తాను ఇక్కడ. ఓకే, my Krishna who, my Krishna who అంటే నేను కృష్ణ, my Krishna who నేను కృష్ణ అని చెప్తాను. ఓకే, ఇప్పుడైతే మనకి my Amitabh Bachchan who, లేదా స్టైలిష్గా ఈ హూని ముందు పెట్టి అమితాబ్ బచ్చన్ తర్వాత తీసుకెళ్ళి my who Amitabh Bachchan అంటే నేను అమితాబ్ బచ్చన్ని అని స్టైలిష్ చెప్తూ ఉంటారు. అలాగే my who Krishna, నేను ఒక సెలబ్రిటీని అనుకోండి, అప్పుడు ఎలా చెప్తాను నేను? My who Krishna. నేను మామూలు కృష్ణ కాబట్టి నేను my Krishna who అని చెప్తాను. అదే నేను సూపర్ స్టార్ కృష్ణ అనుకోండి, అప్పుడు ఏం చెప్తాను? My who super star అని చెప్తాను అనమాట. అర్థమైందా? సో అలా ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళు ఈ హూని తీసుకువెళ్ళి ఇటు పెట్టుకుని పేరుని తర్వాత తీసుకొచ్చి my who Shahrukh Khan ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఓకే, మీ పేరు చెప్పొచ్చు, మీకు మీ పేరు ఇప్పుడు మీరు చెప్పగలరు. ఓకే, my Ravi who, my Keerthi who, ఇలా ఏదైనా మీ పేరుని ఈ విధంగా మీరు చెప్పొచ్చు. మీరు ఎవరో చెప్పాలి. ఇప్పుడు నేను టీచింగ్ చేస్తున్నాను కాబట్టి ఓకే, my teacher who, my teacher who, నేను టీచర్ని అంటాను. మీలో మీరేం చెప్తారు? My doctor who, okay, my lawyer who, my engineer who. Okay, ఇలా మీరు మీ గురించి మీరు చెప్పుకుంటారు. ఓకే, my doctor who, my lawyer who ఇలా చెప్తారు. అంటే మీ నేమ్ చెప్పొచ్చు, మీ ప్రొఫెషన్ చెప్పొచ్చు. ఇంకేం చెప్పొచ్చు? My Vizag May who అంటే ఇక్కడ ఏం చేస్తారంటే మీరు మీ లొకేషన్ ప్లేస్ చేస్తారనమాట. మీ లొకేషన్ ఏదైతే ఉందో ఆ లొకేషన్ ప్లేస్ చేస్తారు. ఇదేంటి అంటే మే, మే అన్నమాట. మే. సార్ ఇదేమో మై అన్నారు, ఇదేమో మే అంటున్నారు, ఇదేమో మే అంటున్నారు, ఏంటి డిఫరెన్స్ అని అడిగితే అర్థం మారిపోతుంది పూర్తిగా. అర్థమైందా? ఇక్కడ ఐ పెట్టి డాట్ పెడితే, ఐకి మాత్ర పెట్టి డాట్ పెడితే నేను అని అర్థం వస్తుంది. ఇది ఏకి మాత్ర పెట్టి డాట్ పెడితే ఇదేమని అర్థం వస్తుందంటే లో అనే అర్థం వస్తుంది అనమాట. నేను వైజాగ్లో ఉన్నాను. మే వైజాగ్ మే who, May Vizag May who, May Tirupati May who, okay, మే హైదరాబాద్ మే who, ఇలా మీరు మీ లొకేషన్ మీరు చెప్పొచ్చు. ఓకే, మీకు అర్థమైంది కదా? My who, ఈ రెండింటి మధ్యలో మన పేరు ఇచ్చాం, మన ప్రొఫెషన్ ఇచ్చాం, లేదనుకుంటే మనం ఎక్కడున్నామో మన ప్లేస్ ఇచ్చాం. ఇంతవరకు మీకు అర్థమైంది. ఓకే, అదే నేను వైజాగ్ నుండి అని చెప్పాలనుకోండి, అప్పుడు ఎలా చెప్తాను నేను? My Vizag say who అని చెప్తాను. ఓకే, my Vizag say who, my Tirupati say who, my సమ్వాట్ ఎక్కడైనా ఏదైనా చెప్పొచ్చు, మీ ఇష్టం. మే కర్నూలు సే who, మే కడప సే who, ఇలా మీరు చెప్పొచ్చు. సే అంటే నుండి అని అర్థం అనమాట. సే అంటే అర్థం ఏంటి? నుండి. చూడండి ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను మే. మే అంటే అర్థం ఏంటంటే లో లేదా లోపల అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ అలానే చూడండి, సే అంటే నుండి అని అర్థం వస్తుంది. మే వైజాగ్ సే who, my Vizag May who. నేను వైజాగ్ లో ఉన్నాను, నేను వైజాగ్ నుండి. అర్థమైందా? సో ఇలా మీరు మీ లొకేషన్ చెప్తున్నారు, మీ పేరు చెప్తున్నారు, మీ వృత్తి చెప్తున్నారు. ఇప్పటివరకు ఇది నేర్చుకున్నారు మీరు. ఇంకేం చెప్పొచ్చు? మే ఠీక్ హూ, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అని ఎవరిని అడిగారు అనుకోండి, మీరు మిమ్మల్ని అంటే మీరు ఏం చెప్తారు? మే ఠీక్ who, మే ఠీక్ who, నేను బాగున్నాను. మై ఠీక్ who, నేను బాగున్నాను. అర్థమైందా? అదే నేను చాలా బాగున్నానని చెప్పాలనుకోండి, ఎలా చెప్తారు? మే బహుత్ బడియా, మే బహుత్ బడియా who. బహుత్ అంటే చాలా, బడియా అంటే గొప్పగా. మే బహుత్ బడియా who అంటే నేను చాలా గొప్పగా ఉన్నాను, చాలా బాగున్నాను నేను. I'm pretty well అంటాం ఇంగ్లీష్లో. I'm pretty well అంటే నేను చాలా బాగున్నాను, నేను బాగున్నాను. My ఠీక్ who, my ఠీక్ who, మే బహుత్ బడియా who, my ఠీక్ who, ఇలా చెప్తారు. రమాదేవి గారు, Ramadevi B.
Yes sir.
Yes ma'am, చెప్పండి. నేను రమాదేవి,
मैं रमादेवी हूँ।
మే రమాదేవి who. Very good. అంటే మీరు ఏం చేస్తారని?
मैं डॉक्टर हूँ।
వన్, నేను డాక్టర్ని అని చెప్పేటప్పుడు my doctor who, my doctor who. Very good. Yes ma'am. Next ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేడం మీరు?
मैं हैदराबाद से।
మే హైదరాబాద్ సే who. Okay, మే హైదరాబాద్ సే who, నేను హైదరాబాద్ నుండి అని అర్థం అనమాట. ఓకే, ప్రజెంట్ అయితే మనం ఈరోజు నేర్చుకునేది ఏంటంటే నేను హైదరాబాద్ నుండి అని చెప్పడం మాత్రం నేర్చుకుంటున్నాం అంతే. ఓకేనా? ఓకే. నేను డాక్టర్ని, నేను హైదరాబాద్ నుండి. ఓకే. అలాగే మీరు ఎలా ఉన్నారు మేడం? ఎలా ఉన్నారు? మనం అడుగుతూ ఉంటాం జనరల్గా, ఎలా ఉన్నారండి అని అడుగుతూ ఉంటాం.
मैं ठीक हूँ।
మే ఠీక్ who, లేదా నేను చాలా బాగున్నాను, I'm pretty well అని చెప్పడానికి మీరు ఏం చెప్తారు?
मैं बहुत बढ़िया हूँ।
మే బహుత్ బడియా who, మే బహుత్ బడియా who, నేను చాలా బాగున్నాను. Okay okay, thank you, thank you so much madam, thank you so much. Okay, so ఇలా ఎవరైనా కూడా వాళ్ళ యొక్క ఇంట్రడక్షన్ ఇస్తారనమాట. ఓకే, మే రమాదేవి who, May doctor who, మే హైదరాబాద్ సే who, లేదా హైదరాబాద్ మే who అంటే హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్ నుండి. ఓకే, మే బహుత్ బడియా who, నేను చాలా బాగున్నాను. ఓకే, ఇలా మీరు చెప్తారనమాట. నెక్స్ట్ సరిత గారు, సరితా నరేష్ గారు. Hello madam, good evening madam. చెప్పండి. నేను సరిత.
मैं सरिता हूँ।
ఓకే, మీరేంటి madam?
Housewife sir.
House wife. May house wife who, May home maker who. లేదా మీరు హిందీలోనే చెప్పాలనుకున్నప్పుడు మే గృహిణి who. గృహిణి, గృహిణి అంటే హోమ్ మేకర్ అనమాట. మే గృహిణి who. Okay, నేను గృహిణి. ఓకే, తర్వాత మీరు ఎక్కడి నుంచి మేడం? మే వరంగల్ సే who. ఆప్ కైసీ హై జీ?
मैं ठीक हूँ।
మే ఠీక్ హూం, మే ఠీక్ హూం, నేను బాగున్నాను. మే బహుత్ బడియా హూం, నేను చాలా బాగున్నాను. వెరీ గుడ్, అంతేనండి, అంతే. చాలా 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 సింపుల్ అనమాట. Thank you madam, thank you so much. Very good. ఇలా నేను క్వశ్చన్ చేసినప్పుడు వెంటనే మీరు మైక్ ఆన్ చేస్తారు, మీరు ఆన్సర్ చేస్తారు, వెంటనే మైక్ ఆఫ్ చేసేస్తారు. మన క్లాస్ చాలా పీస్ఫుల్గా ఇలాగే జరుగుతుంది అనమాట 3 మంత్స్ కూడా. ఓకే, ఇప్పుడు మీ గురించి మీరు చెప్పడం నేర్చుకున్నారు. ఇలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా మీరు మైక్ ఆఫ్ చేస్తున్నా కూడా మీరు చెప్పారు అనుకుంటాను నేను. మీతో ప్రాక్టీస్ సెషన్లో ప్రతి ఒక్కరితో పిలిచి చెప్పిస్తారు. Don't worry. మన గురించి మనం చెప్పుకున్నాం, నేను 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 ఉన్నాను అని చెప్పడం నేర్చుకున్నాం మనం. ఇప్పుడు మన ఎదుటి వ్యక్తి గురించి చెప్పాలి అంటే సపోజ్ చూడండి, ఇక్కడ నా ఎదురుగా ఎవరున్నారంటే స్పైడర్ మ్యాన్ ఉన్నాడు. ఈయన నాకు క్లాసెస్ చెప్పడంలో చాలా చాలా హెల్ప్ చేస్తుంటాడు అనమాట. ఓకే, ఈ రూమ్లోనే ఉంటాడు నాతో పాటు. ఓకే, సో ఈయన నేను ఫ్రెండ్స్ యాక్చువల్గా ఎప్పటి నుండో, కాబట్టి మేమిద్దరం నువ్వు నువ్వు అని పిలుచుకుంటాం. అంటే మర్యాద ఏమి ఉండదు మా ఇద్దరి మధ్య, నువ్వు అంటే నువ్వు అని పిలుచుకుంటాం అనమాట. సో ఇలా ఎవరైనా మీకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేనంత క్లోజ్గా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, లేకపోతే మీ పిల్లలు కూడా మనం మర్యాద ఇవ్వం, నువ్వు నువ్వు ఇలా రా, నువ్వు వెళ్ళు అని చెప్తూ ఉంటాం కదా. సో ఇలా పిల్లలు ఆ వయసులో వాళ్ళు కానీ, లేకపోతే నౌకర్లు అంటే వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వం జనరల్గా. ఓకే, సో క్రింద స్థాయి వాళ్ళు అనమాట, మనకంటే క్రింద స్థాయిలో ఉన్న వాళ్ళని మనం రెస్పెక్ట్ లేకుండా పిలవగలిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం ఏమని పిలుస్తామంటే నువ్వు అని పిలవడానికి తూ అని పిలుస్తాం అనమాట. అర్థమైందా? తూ అని పిలుస్తాను. ఓకే, తూ. ఓకే, అదే నువ్వు స్పైడర్ మ్యాన్ వి అని చెప్పాలి. ఇప్పుడు నేను స్పైడర్ మ్యాన్కి ఎలా చెప్తాను? తూ స్పైడర్ మ్యాన్ హై. అర్థమైందా? తూ స్పైడర్ మ్యాన్ హై టైప్ చేస్తాను చూడండి ఇక్కడ. తూ అంటే నువ్వు అని అర్థం, ఇది గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, నేను స్పైడర్ మ్యాన్ గురించి ఎందుకు చెప్పాను, అతను నా ఫ్రెండ్, నేను స్పైడర్ మ్యాన్కి రెస్పెక్ట్ ఇవ్వను, ఎందుకంటే నా ఫ్రెండ్ కాబట్టి, నా క్లోజ్, నా రూమ్లోనే ఉంటాడు, ఎప్పుడు క్లాసులు చెప్పేటప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటాడు. ఓకే, నేను అలా చెప్తున్నాను అని. ఓకే, సో అందుగురించి నేను స్పైడర్ మ్యాన్ నువ్వు నువ్వు అని పిలుచుకుంటాం, రెస్పెక్ట్ ఉండదు మా ఇద్దరి మధ్య, కాబట్టి నువ్వు అని పిలుస్తాను. అర్థమైందా? ఓకే, రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకి ఇది ఉపయోగించకండి. దీనికి హై అని చెప్తాం. హై అంటే అర్థం ఏంటంటే ఉన్నావు, లేదా ఉన్నావు, ఉన్నాడు, ఉన్నది అనే మూడు అర్థాలు ఉన్నాయి దీనికి. అంటే ఇక్కడ తూతోనే కాకుండా ఇంకా వేరే వాటితో కూడా ఉపయోగించవచ్చు అనమాట ఈ హైని. అవి ఎప్పుడెప్పుడనేది చూద్దాం. ఓకే, తూ హై అంటే నీవు ఉన్నావు. ఓకే, ఇక్కడ నేను ఏం చెప్తాను? తూ స్పైడర్ మ్యాన్ హై, నువ్వు స్పైడర్ మ్యాన్వి. ఓకే, సో అలాగే తూ న్యూయార్క్ మే హై, నువ్వు న్యూయార్క్లో ఉన్నావు, నువ్వు న్యూయార్క్లో ఉన్నావు. ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, సారీ ఇప్పుడు వైజాగ్లో ఉన్నాడు. సో తూ వైజాగ్ మే హై, నువ్వు వైజాగ్లో ఉన్నావు, నువ్వు వైజాగ్లో ఉన్నావు. ఇలాగా మన ఎదురుగా ఉన్న వ్యక్తి, ఓకే, మనకన్నా చిన్నవాడు, చిన్న స్థాయిలో ఉన్నవాడు, అతనికి రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు అనుకున్నప్పుడు మనకు చనువుగా ఉన్న పర్సన్ అయినా కూడా, ఓకే, మనం తూ అని పిలవచ్చు. అర్థమైందా? ఇది రెస్పెక్ట్ లేని పదం అన్నమాట, నువ్వు అని పిలవడం. ఓకే, మరి ఇంకొక పర్సన్ ఉన్నాడు నా రూమ్లో, ఆయన కొద్దిగా స్పైడర్ మ్యాన్ కంటే కూడా పెద్ద ఆయన అనమాట ఈయన. ఓకే, స్పైడర్ మ్యాన్ కంటే కొద్దిగా పెద్ద ఆయన, సో ఈయన కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఓకే, అప్పుడు నువ్వు అనే పిలుస్తాం ఇతను కూడా, కాకపోతే కొద్ది రెస్పెక్ట్ ఇస్తాం అనమాట. అలా కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి మనతో సమానమైన స్థాయి వాళ్ళకి, మన వయసు వాళ్ళకి కొంత రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడడానికి తూ అని కాకుండా ఎలా చెప్తామంటే తుమ్ అని చెప్తాం అనమాట. తుమ్ ఫ్లాష్ మ్యాన్ హో, తుమ్ ఫ్లాష్ మ్యాన్ హో, ఇతను ఫ్లాష్ మ్యాన్. ఓకే, సో ఈ అబ్బాయి మా అబ్బాయికి సంబంధించిన బొమ్మలు ఇవి, వీటిని ఇలా యూజ్ చేస్తున్నాం అనమాట, అంతమించి ఏం కాదు. ఓకే, సో తుమ్ ఫ్లాష్ మ్యాన్ హో, ఎందుకంటే స్పైడర్ మ్యాన్ నా వయసు వాడు, సో ఇతను మా ఇద్దరికంటే పెద్ద. ఓకే, కొద్దిగా అలాగే మరీ పెద్ద ఏం కాదు, కొంత పెద్ద. ఓకేనా? సో అలాంటప్పుడు తుమ్ అని యూజ్ చేస్తాం అనమాట. ఓకే, తుమ్కి ఏమని యూజ్ చేస్తాం చూడండి, తుమ్ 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 అంటే అర్థం ఏంటంటే నీవు లేదా మీరు అని చెప్తాం, నీవు లేదా మీరు. ఓకే, దీనికి పేరేంటి అంటే హో అని చెప్తాం అనమాట. హో అంటే అర్థం ఏంటంటే ఉన్నావు లేదా ఉన్నారు అని అర్థం. ఓకే, అంటే ఈ తుమ్ని మనం ఒక్క పర్సన్కి యూజ్ చేయొచ్చు, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు అంటే బహువచనానికి కూడా యూజ్ చేయొచ్చు. అన్నప్పుడు వీళ్ళిద్దరూ ఉన్నారు, ఓకే, వీళ్ళిద్దరికి నేను ఏదైనా పని చెప్పాలి, మీ ఇద్దరు ఇలా చేయండి అలా చేయండి అని పని చెప్పాలి, అప్పుడు ఏం చెప్తానంటే తుమ్ అని పిలుస్తాను అనమాట వీళ్ళిద్దరిని, లేదా తుమ్లోగ్ అంటాను. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అనుకున్న రూమ్లో, వాళ్ళందరి గురించి వాళ్ళందరినీ మీరందరూ ఇలా చేయండి, మీరందరూ బయటికి వెళ్ళండి, మీరందరూ లోపలికి రండి అని ఏదైనా నేను చెప్పాలనుకున్నప్పుడు తుమ్ అని కానీ తుమ్ లోగ్ అని కానీ చెప్తాను. ఏంటిది? తుమ్ లేదా తుమ్ లోగ్, అర్థమైందా? సో తుమ్ అని చెప్తాం. తుమ్ అన్నప్పుడు ఏంటంటే హో అని వస్తుంది అనమాట. తుమ్ ఫ్లాష్ మ్యాన్ హో, నువ్వు ఫ్లాష్ మ్యాన్వి. తుమ్ సింగపూర్ మే హో, నువ్వు సింగపూర్లో ఉన్నావు. ఇప్పుడు సింగపూర్లో ఉన్నాడు అనుకోండి, తుమ్ సింగపూర్ మే హో, నువ్వు సింగపూర్లో ఉన్నావు. ఓకే, సో ఇలాగా మనం తుమ్తో ఎప్పుడు కూడా హో అని వస్తుంది అనమాట. ఓకే, మనకి ఇండియన్ లాంగ్వేజ్లో ఆటోమేటిక్గా భాషలోనే ఇన్బుల్ట్గా మర్యాద ఉంటుంది. ఓకే, ఎవరితో ఏ పదాలు మాట్లాడాలో వాళ్ళతో వాళ్ళ వయసుని స్థాయిని బేస్ చేసుకుని ఆ పర్సంటేజ్లో రెస్పెక్ట్ ఇస్తూ తగ్గిస్తూ ఉంటేనే అది బాగుంటుందన్నమాట. ఓకే, ఆ ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిస్తూ పెంచుతూ ఉండాలి మర్యాద ఫ్రీక్వెన్సీని. ఓకే, అలాగే ఒకవేళ మనకంటే బాగా పెద్ద ఆయన ఎవరో ఉన్నారు, ఓకే, ఆయన గురించి మనం మాట్లాడాలి, అప్పుడు మనం ఆప్ అని పిలుస్తాం అనమాట. ఆప్ అంటే అర్థం ఏంటంటే తెలుగులో తమరు అంటాం. దీన్నే మనం మీరు అని కూడా చెప్పేస్తూ ఉంటాం. తమరు అనేది మనం జనరల్గా జనరల్ లాంగ్వేజ్లో యూజ్ చేయం, ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో. ఓకే, సో దీనికి ఏంటి పేరు అంటే హే హే డాట్ అన్న హై అనమాట. దీని అర్థం ఏంటి? ఉన్నారు, తమరు ఉన్నారు. అలాగే ఉన్నారు అనే అర్థం కాకుండా ఉన్నవి, ఉన్నవి, ఉన్నాము అనే అర్థాలు కూడా మనం తీసుకుంటాం అనమాట. ఓకే, మీ దగ్గర ఆల్రెడీ మీకు బుక్స్ వచ్చి ఉన్నాయి, ఆల్రెడీ కొంతమందికి బుక్స్ వచ్చి ఉన్నాయి. ఎవరైతే కొంత ముందే జాయిన్ అయ్యారో వాళ్ళందరి దగ్గర బుక్స్ ఉన్నాయి. సో ఆ బుక్స్లో మీరు 19th page number 19, page number 19 చూసారనుకోండి, మీకు అక్కడ ఈ ప్రొనౌన్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ నేను ఇక్కడ చూపిస్తాను మీకు టేబుల్. ఓకే, ఇది బుక్. ఓకే, ఇది మీ దగ్గర ఆల్రెడీ మీ దగ్గరకు వచ్చేసి ఉంటే కనుక, ఆల్రెడీ వచ్చి ఉంటే మీరు దగ్గర పెట్టుకుని క్లాసులు వింటూ ఉండండి. ఇంకా చాలామందికి రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు, అంటే నిన్న ఈరోజు లేదా ఒక 3-4 డేస్ ముందు జాయిన్ అయిన వాళ్ళకి ఇంకా బుక్స్ అంది ఉండవు, ఇంకా ఆన్ the వేలో ఉంటాయి. ఓకే, కాబట్టి వాళ్ళకి నేను PDF పంపిస్తాను. ఆల్రెడీ గ్రూప్లో PDF పంపించాను మీకు మార్నింగ్ క్లాస్ జరిగిన తర్వాత. సో ఆ PDF చూస్తూనో మీరు మేనేజ్ చేయొచ్చు ఒక 1 వీక్ వరకు. ఒక 1 వీక్ తర్వాత బుక్ దగ్గర ఉంటే ఇంకొద్దిగా బెటర్గా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ 19th పేజ్లో మీకు టేబుల్ ఉంటుందన్నమాట. ఈ టేబుల్ చూస్తూ మీరు క్లాస్ వినొచ్చు. ఓకే, ఆ టేబుల్లో ఏముంటుందంటే ఇప్పుడు నేను ఇక్కడ టైప్ చేసేది ఉంటుంది అంతే, ఇంకేం కాదు. ఓకే ఓకే, ఆప్ అంటే అర్థం ఏంటంటే తమరు అని అర్థం వస్తుంది. దీనికి డాట్ అండ్ హై, ఉన్నారు, ఉన్నవి, ఉన్నాము అనే అర్థంలో మనం తీసుకోవచ్చు. ఓకే, ఆప్ హై తమరు ఉన్నారు, తమరు ఉన్నారు, తమరు ఇలా. ఓకే, ఇది ఎవరంటే పెద్దవాళ్ళకి ఉపయోగిస్తాం అనమాట. ఒకవేళ ఈయన నాకంటే పెద్ద ఆయన, నాకంటే పెద్ద ఆయన అయితే ఏం చెప్తాను నేను? ఆప్ ఫ్లాష్ మ్యాన్ హై, ఆప్ తమరు, ఫ్లాష్ మ్యాన్ హై, హై ఇది ముక్కుతో పలుకుతుంది చూడండి, హై, అర్థమైందా? తూ ఫ్లాష్ మ్యాన్ హై అన్నాను. తూ వచ్చినప్పుడు ఏంటి? హై అన్నాను, హై లైట్గా పలికాను. అదే ఆప్ వచ్చినప్పుడు అక్కడ డాట్ ఉంది హైకి, అదే ఎలా పలుకుతున్నాను నేను? ఆప్ ఫ్లాష్ మ్యాన్ హై, హై ముక్కుతో పలుకుతున్నాను. హై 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 హై. డాట్ ఉంటే ముక్కుతో పలకాలి, డాట్ లేని హైని నార్మల్గా పలకాలి. డాట్ లేని హైకి అర్థం ఏంటి అండి అంటే ఇక్కడ చూసారా డాట్ లేదు. ఈ హైకిను ఈ డాట్ ఉన్న హైకి డిఫరెన్స్ ఏంటి అంటే డాట్ లేని హైకి ఉన్నావు, ఉన్నాడు, ఉన్నావు, ఉన్నాడు, ఉన్నది, ఉన్నది, సారీ ఉన్నది అని అర్థం. అర్థమైందా? అదే డాట్ ఉన్న హైకి అర్థం ఏంటి? ఉన్నారు, ఉన్నవి, ఉన్నాము. అంటే ఇదేమో సింగులర్ కోసం యూజ్ చేస్తాం, ఇదేమో ప్లూరల్ కోసం యూజ్ చేస్తాం. అర్థమైందా? ఈ డాట్ లేని హై ఏమో ఒక్కళ్ళ కోసం యూజ్ చేస్తాం, అదే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడే వాళ్ళ కోసం ఉన్నాడు అలా మాట్లాడడానికి. అదే డాట్ అన్న హై వచ్చేసరికి అంటే ప్లూరల్ కోసం లేదా రెస్పెక్ట్ ఇస్తూ ఉన్నారు, నాన్నగారు ఉన్నారు, పితాజీ హే, పితాజీ హే అంటే నాన్నగారు ఉన్నారు. ఓకే, అమ్మకు మనం జనరల్గా గౌరవం ఇవ్వం, అమ్మ మన దగ్గర నుంచి రెస్పెక్ట్ ఏమీ ఎక్స్పెక్ట్ చేయదు. నాన్నగారు నాన్నగారు అనకపోతే వీపు వచ్చిపోద్ది. అమ్మగారిని అమ్మగారు అంటే ఆవిడ ఫీల్ అవుద్ది, అమ్మగారు అంటే ఏంటో నన్ను చెప్పేసి ఆవిడ ఫీల్ అవుతుంది. ఆవిడ గౌరవం అక్కర్లా, ఆవిడకి ప్రేమగా అమ్మ అని పిలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. అమ్మ నువ్వు రా, నువ్వు వెళ్ళు ఇలా మాట్లాడితే ఆవిడకి ఇష్టం. నాన్నగారిని నాన్న ఇలా రా, ఇలా అలా వెళ్ళు అన్నావు అనుకోండి, ఆయన ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆయన దగ్గర నుంచి రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేశాడు. ఆయన ఈయన ఇచ్చి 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 ఉన్నాడనమాట. ఈయన ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలో తెలియక మనం దొరుకుతాం ఆయనకి. అందు గురించి ఏంటంటే మన దగ్గర నుంచి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తాడు. మన అమ్మమ్మ మన మమ్మీకి ప్రేమ ఇచ్చింది, అందు గురించి ఆవిడ కూడా మనకు అది రిటర్న్లు ఇచ్చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈయనేమో రెస్పెక్ట్ ఈయన దగ్గర తీసుకుంటాడు, మన దగ్గర తీసుకోవడం రెడీ చూస్తూ ఉంటాడు అనమాట. అందు గురించి ఎప్పుడు కూడా ఏంటంటే నాన్నగారు అన్నప్పుడు నాన్నగారు ఉన్నారు, అమ్మ ఉన్నది, మా హై, పితాజీ హై, పితాజీ హై. అర్థమైందా? సో ఇలా మనం చెప్తాం అనమాట. అక్కడ ఎవరికి ఏ రెస్పెక్ట్ ఇవ్వాలో అలా ఇస్తేనే బాగుంటుంది. అమ్మను హై అంటే బాగోదు అంటే అమ్మ ఫీల్ అవుతుంది, నాన్నగారిని హై అంటే నాన్నగారు ఫీల్ అవుతారు, తర్వాత మనం ఫీల్ అవ్వాలి. అర్థమైందా? అంటే ఇండియన్ లాంగ్వేజ్లో ఆ మర్యాద అనేది ఇన్బిల్ట్గా ఉంటుందన్నమాట. ఆ పర్సంటేజ్ మర్యాద ఇవ్వకపోతే వాళ్ళు హట్ అవుతూ ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి దయచేసి దాన్ని చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి. ఇంగ్లీష్లో ఇవే ఉండవు. నాన్ని యూఆర్ అంటాం, అమ్మని యూఆర్ అంటాం, ఎవరినైనా యూఆర్ఏ. ఓకే, యూఏఆర్ఏ అంతే. You are my dad. Okay, ఇలాగే మాట్లాడతాం మనం. Okay, so <clears throat> father is there అంటాం. Okay, father is there. Okay, servant is there. ఎవరికైనా ఈజే, సర్వెంట్కైనా ఈజే, ఫాదర్ అయినా ఈజే, టీచర్ అయినా ఈజే, ఎవరికైనా ఈజే. ఓకే, కానీ తెలుగులోను హిందీలోను అలా కాదనమాట. కంపల్సరీ ఇండియన్ లాంగ్వేజ్లో మర్యాద అనేది కంపల్సరీ ఇన్బిల్ట్గా ఉంటుంది. ఇంతవరకు మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను నేను. తర్వాత ఇంకా ప్రొనౌన్స్ ఉన్నాయి. అవేంటి అంటే చూడండి. ఎస్ ప్లీజ్ సార్ చెప్పండి. డౌటా? హ్యాండ్ రైజ్ చేశారు ఆంజనేయులు గారు, చెప్పండి sir.
Sir.
Yes sir please.
Sir, ఆప్ అని చెప్పారు కదా, ఆప్ అనేది సింగులర్ యూజ్ చేస్తా, ప్లూరల్ కూడా యూజ్ చేస్తా సార్?
వెరీ గుడ్, మంచి డౌట్ అడిగారండి. వెరీ గుడ్, చాలా మంచి డౌట్ అడిగారు. Okay, thank you, thank you sir, thank you. చూడండి, ఆప్ అనేది ఇప్పుడు సింగులర్కైనా ప్లూరల్ కూడా యూజ్ చేయొచ్చు అని అడిగారు. సో వీళ్ళిద్దరు నాకన్నా పెద్ద అనుకోండి, వీళ్ళిద్దరు నాకన్నా పెద్ద అయితే వీళ్ళిద్దరి గురించి నేను మాట్లాడాలనుకున్నప్పుడు ఏం చెప్తాను? ఆప్ అని చెప్పొచ్చు నేను. అర్థమైందా? ఆప్ అని చెప్పొచ్చు. ఓకే, మీరు ఎలా రండి, ఓకే తమరు ఎలా రండి అని ఇలా మనం చెప్తూ ఉంటాం ఎక్కువ మందికి కూడా కదా. దాన్నే మనం ఇంకో విధంగా ఎలా చెప్తామంటే ఆప్ లోగ్ అని కూడా చెప్తూ ఉంటాం. అంటే ఎక్కువ మంది అని అది స్పెసిఫిక్గా చెప్పడానికి లోగ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఇంతకుముందు ఏమన్నా వీళ్ళిద్దరూ నాకన్నా నాతో సమానమైన వాళ్ళు అనుకున్నప్పుడు తుమ్ అని చెప్పొచ్చు, తుమ్ లోగ్ అని చెప్పొచ్చు అని చెప్పాను కదా. అలాగే ఆప్ ఆప్ లోగ్, అర్థమైందా? ఆప్ ఆప్ లోగ్. ఇలా మీరు మధ్యలో ఏ డౌట్స్ వచ్చినా కూడా వెంట వెంటనే మీరు హ్యాండ్ రైజ్ చేస్తుంటే నేను క్లియర్ చేస్తూ ఉంటాను. ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైనా కూడా దీంట్లో వెరీ బిగినర్ లెవెల్ అంటే ఎప్పుడో 10th క్లాస్లో ఇంటర్మీడియట్లో హిందీని సబ్జెక్ట్గా నేర్చుకుని దాని తర్వాత అసలు హిందీ అవసరం లేక వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 95, 95, 97% వాళ్ళే ఉంటారు. ఆ 3% పీపుల్ ఎవరంటే ఆల్రెడీ హిందీ టీచర్గా వర్క్ పనిచేస్తూనో ఇంకా ఫ్లూయెన్సీ నేర్చుకోవడానికి మంచి గ్రామర్ పైన కమాండ్ రావడం కోసం జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు యాక్చువల్గా. ఓకే, సో అలాంటి హిందీ టీచర్స్ కానీ లేదా హిందీ ఆల్రెడీ మాట్లాడుతూ కొంత మాట్లాడుతూ ఇంకా బెటర్గా మిస్టేక్స్ వస్తున్నాయి అనుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు జాయిన్ అవుతుంటారు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకవేళ మీరు అడిగిన డౌట్ ఇప్పుడు ఈయన అడిగినట్టుగా అదే లెసన్కి సంబంధించింది మీ పరిధిలో ఉంది అనుకున్నప్పుడు మాత్రం నేను వెంటనే ఎంకరేజ్ చేసి నేను మీ డౌట్ క్లారిఫై చేసేస్తాను. లేదు ఇప్పుడున్న మిగిలిన వాళ్ళకి అది ఆ డౌట్ క్లియర్ చేయడం వల్ల ఇక్కడ క్లియర్ చేయడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది అనుకున్నది నేను పోస్ట్ పోన్ చేస్తాను. ఓకేనా? అది నెక్స్ట్ క్లాసెస్లో కవర్ అవుతుంది, ప్రతిదీ కవర్ అవుతుంది, no doubt at all. Okay, నేను ఏది కవర్ చేయకుండా మిమ్మల్ని వదిలిపెట్టను. ఓకే, మీకు ఆ డౌట్ని మాత్రం నేను పోస్ట్ పోన్ చేయమన్న డౌట్ని మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒక చోట నైట్ నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఏదో ఒక రోజు ఆటోమేటిక్గా అది క్లియర్ అయిపోద్ది. అది క్లియర్ అవ్వకపోతే నేను క్లియర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వహ్. వహ్ అనే ఒక ప్రొనౌన్ ఉంది. ఈ వహ్కి అర్థం ఏంటంటే అతడు, ఆమె, అది. అతడు, ఆమె, అది అని అర్థం వస్తుంది అనమాట. దీనికి ఆల్రెడీ మనం ముందుగా నేర్చుకున్న చూడండి ఈ హైనే యూజ్ చేస్తాం అనమాట. అతడు ఉన్నాడు, ఆమె ఉన్నది, అది ఉన్నది. మ్యాచ్ అయింది కదా తెలుగులో కదా. సో దాన్ని తీసుకొచ్చి దీనికి పేరుగా యాడ్ చేస్తాం అనమాట. వహ్ హై, అతడు ఉన్నాడు, ఆమె ఉన్నది. ఓకే, అలా చెప్తాం అనమాట. అంటే మనకు దూరంగా ఉన్న ఒక వ్యక్తి, ఒక వస్తువు గురించి మనం మాట్లాడతాం. వహ్ దూరంగా ఉన్నాడు నాకు ఇక్కడ ఎవరు మన స్పైడర్ మ్యాన్ దూరంగా ఉన్నాడు. నేను మీకు అతడు స్పైడర్ మ్యాన్ అని చెప్పాలి. వహ్ స్పైడర్ మ్యాన్ హై, అతడు స్పైడర్ మ్యాన్. అర్థమైందా? సో ఇంకా ఏదో దూరంగా ఉన్న ఏదైనా ఒక వస్తువు, వహ్ కలం హై, లేదా పైన ఫ్యాన్ కనిపిస్తుంది మీకు, వహ్ పంకా హై. వహ్ పంఖా, పంఖా అంటే ఫ్యాన్, వహ్ పంకా హై. ఓకే, అది మీకు అక్కడ దూరంగా ఒక కర్టెన్ కనిపిస్తుంది మీకు నా వెనకాల. వహ్ పరదా హై, పరదా అంటే కర్టెన్ అనమాట. వహ్ పరదా హై. ఓ దీవార్ హై, అలాగే మీకు వెనకాల లైట్ కనిపిస్తుంది. ఓ బర్తీ హై, బర్తీ అంటే బత్తి అంటే లైట్ అనమాట. ఓ బత్తీ హై లైట్, ఇలా ఓ లైట్ హై అనండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా దూరంగా మీకు కనిపించే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం ఏమంటాం, దూరంగా ఉండే వాటిని మనం వహ్ అని పిలుస్తాము. అతడు, ఆమె, అది అనే అర్థంలో మనం వహ్ అని చెప్పొచ్చు. ఓకే, వహ్ ఫ్యాన్ హై, హై. వహ్ దీవార్ హై, అది గోడ. వహ్ పర్దా హై, అది కర్టెన్. వహ్ తార్ హై, అక్కడ వైర్ కనిపిస్తుంది మీకు, ఏసీ వైర్ అలాగే ఇంకేదో సంథింగ్ వైర్స్ కనిపిస్తున్నాయి అక్కడ మీకు కదా. ఓ తార్ హై, ఓ తార్ అంటే వైర్ అనమాట. ఓ తార్ హై వైర్. ఓకే, ఓ బిజ్లీ కా తార్ హై, అది కరెంట్ వైర్. బిజ్లీ అంటే కరెంట్, బిజ్లీ కా తార్ అంటే కరెంట్ వైర్. ఇలాగ మీకు దూరంగా ఉన్న వాటిని గురించి మీరు చెప్పేటప్పుడు వహ్ అని యూజ్ చేస్తారు. మరి దగ్గరగా ఉండే పరిస్థితి ఏంటి? వెంటనే మీకు డౌట్ వచ్చింది. సో దగ్గరగా ఉండే పరిస్థితి ఏంటి చూద్దామా? సో దగ్గరగా ఉన్నప్పుడు ఈ వహ్కు బదులుగా ఈ వహ్ను మనం ఎలా పిలుస్తామని చూడండి, వెహ్, వెహ్ అని పిలుస్తాం అనమాట. ఈ వహ్ని వేగా పలుకుతూ ఉంటాం జనరల్గా, కానీ రాసేటప్పుడు వహ్ అని రాస్తాం, కానీ పలికేటప్పుడు వెహ్, వెహ్ అని పలుకుతూ ఉంటాం అనమాట. ఓకే, అలా దగ్గరగా ఉన్నప్పుడు ఏం చెప్తామంటే యహ్ అంటాం. యహ్, యహ్ అంటే అర్థం ఏంటంటే ఇతడు, ఇతడు, ఈమె లేదా ఇది. ఇతడు, ఈమె, ఇది అని చెప్పొచ్చు. ఇతడు, ఈమె, ఇది. ఓకే, ఇతడు ఉన్నాడు, ఈమె ఉన్నది, ఇది ఉన్నది. ఈ యహ్ కూడా పేరేంటండి అంటే హయ్యే అనమాట. అర్థమైందా? యహ్ హై, ఇతడు ఉన్నాడు, ఈమె ఉన్నది, ఇది ఉన్నది. యహ్ హై, ఇతడు ఉన్నాడు, ఈమె ఉన్నది, ఇది ఉన్నది. వహ్ హై, అతడు ఉన్నాడు, ఆమె ఉన్నది, అది ఉన్నది. అంటే దగ్గరగా ఉంటే దగ్గరగా ఉన్నాడు యహ్, దూరంగా ఉన్నాడు వహ్. దగ్గర యహ్, దూరం వహ్. ఫ్యాన్ దగ్గరగా ఉంది యహ్, ఫ్యాన్ దూరంగా ఉంది వహ్. అర్థమైందా? సో ఇలా అంతే, చాలా క్లియర్ అనమాట. ఓకే, ఇవన్నీ మీరు సార్ మేము ఎప్పుడో 10thలో ఇంటర్మీడియట్లో ఎప్పుడో నేర్చుకున్నాం సార్ ఇవన్నీ, అంటే హిందీ ఇప్పుడు మాకు ఇప్పుడు ఇవన్నీ గుర్తుంటాయంటారు, నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు మీరు అని అడుగుతారు మీరు. ఓకే, అయితే ఇవన్నీ బేసిక్స్ అనమాట. ప్రతిరోజు ఇవి లేకుండా మీకు హిందీ వినబడదు, మీరు మాట్లాడరు. ఓకే, మనం ఏ లెసన్లో ఏం నేర్చుకున్నా కూడా ఇవన్నీ కామన్గా వస్తాయన్నమాట. కాబట్టి ఇవన్నీ మీకు ఆటోమేటిక్ గుర్తుండిపోతాయి. మీరు సెపరేట్గా దేని మీద దృష్టి పెట్టి మీరు బైహార్ట్ చేయాల్సిన అవసరం లా. ఓకే, అర్థమైంది కదా? ఇప్పటివరకు ఏం చెప్పుకున్నా ఒక్కసారి చూసేద్దాం మనం. సో ఆల్రెడీ టైం కూడా అయినట్టుంది, 10:30 అయిపోయింది ఆల్రెడీ. సో ఒక్కసారి ఇక్కడితో ఆపేద్దామండి ఈరోజు. ఓకే, రేపు ఇక్కడ నుండి కంటిన్యూ చేద్దాం. ఆల్రెడీ లేట్ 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 అయింది కదా, నైట్ కదా, అందు గురించి. My who అంటే నేను ఉన్నాను. My ఠీక్ who, my బహుత్ బడియా who, my Krishna who, my Vizag May who, my teacher who, ఇలా. అలాగే తూ అంటే నీవు అని అర్థం వస్తుంది. తూ హై నీవు ఉన్నావు అని చెప్పడం. తూ హై, తుమ్ హై, సారీ తుమ్ హో నువ్వు ఉన్నావు అంటే మనం కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చేటప్పుడు తుమ్ హో అంటాం. అలాగే ఆప్ హై తమరు ఉన్నారు, మనం మనకంటే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేటప్పుడు. అలాగే వహ్ హై అతడు ఉన్నాడు, ఆమె ఉన్నది, అది ఉన్నది. యహ్ హై ఇతడు ఉన్నాడు, ఈమె ఉన్నది, ఇది ఉన్నది, దగ్గరగా ఉన్న వాళ్ళ కోసం. ఓకే, ఇంకా ప్రొనౌన్స్ ఉన్నాయి మనకి. ఈరోజు ఇంట్రడక్షన్ క్లాస్ చెప్పుకున్న తర్వాత మనం సబ్జెక్ట్ స్టార్ట్ చేసాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయింది మనకి. రేపటి నుండి ఫస్ట్ సెకండ్ నుంచి కూడా, క్లాస్ స్టార్ట్ అయిన ఫస్ట్ సెకండ్ నుంచి కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం కాబట్టి చాలా విషయాలు మనం నేర్చుకుంటాం ప్రతిరోజు కూడా. సో మీరు ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తే మైక్స్ ఆఫ్ చేసి చక్కగా ఈరోజు ఎలాగైతే విన్నారో ఇలాగే వినండి. ఓకే, ప్రాక్టీస్ సెషన్లో మాత్రం అందరూ దయచేసి మేడం పిలిచిన వెంటనే మైక్ ఆన్ చేసి మీరు చేస్తే ఎవరి టైం వేస్ట్ అవుతుంది అనమాట.